కెనాల్ కాలువకు గండిపడి ఊరుకు ఊరు మొత్తం మునిగిపోయిందట. గండి పడేదాకా చూసుకుంటా నీళ్ళ అధికారులు గడ్డి వీక్కుండా కూసుర్రా, ఏం కమాయి చేస్తున్నట్టు? మరి ఎవరన్నా గండిని గుడిపేసిర్రా? కాలువ నీళ్ళు అట్లనే పోతున్నాయా? ఏ కాలువ గండి పడ్డదో ఏది మనం కూడా ఆడదాకా పోయి చూద్దాం పారి, ఏ ఊరో అది. అవి చూసిండ్రా నీళ్ళు ఎట్లా పోతున్నాయో. తోటపల్లి రిజర్వాయర్ లింకు కెనాల్కు ఇట్లా మన్నెంపల్లి కాడ గండి పడ్డదట. కెనాల్ నీళ్లు మొత్తం కాలువలై ఊళ్ళోకి పోయి ఇండ్లకు ఇండ్లే ముంచినాయట. ఇండ్లలో ఉన్న సామాన్లు, బియ్యము, బట్ట, బాత, టీవీలు, కూలర్లు, బీరువలు, మంచాలు అన్నీ కూడా నీళ్ళలోనే మునిగిపోయినాయట. మొత్తం నానిపోయినాయట. ఊళ్ళో ఉన్న ఇండ్లలో కూడా మోకాళ్ళ మంటి నీళ్లు వచ్చేసరికి పబ్లిక్ అంతా పదనైన అరికాళ్ళల్లా పానాలు పెట్టుకొని గోసలు పడ్డారట. అగో చూసిండ్రా, ఇంట్లున్న అర్రల నిండా నీళ్ళే ఉన్నాయి. ఇట్లా ఊళ్ళోకి వచ్చేదాకా ఆడున్న నీళ్ళ ఆఫీసర్లు ఏం చేస్తుర్రో? గుడ్డి గుర్రాల పండ్లు తోముతుర్రా, లేకుంటే గాడిదలు పెట్టే గుడ్లు ఏరబోయినరా? అయ్యా నీళ్ళ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు, రిజర్వాయర్లకు నీళ్లు ఇడుస్తున్నప్పుడు కెనాళ్ళు కాలువలన్నీ బందోబస్తున్నాయా, లేకుంటే బాగలేవని చూసుకోవాలని తెలియదా? మీ నీళ్ళ శాఖ ఆఫీసర్లు చేసిన తప్పులకు ప్రజలకు తిప్పలు కాబట్టి అట్లా లాపర్వా చేసిన అధికారులను గట్టిగా అరుచుకొని ఊళ్ళో ఇండ్లు మునిగినోళ్లను ఆదుకొని పుణ్యం కట్టుకోండి సార్ అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.